దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటని గాజువాక్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ మృతి పట్ల గాజువాక్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సంతాపం తెలిపారు ముందుగా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ దాదాపు దశాబ్ద కాలం పాటు దేశ ప్రధానిగా సుదీర్ఘ సేవలు అందించి తనదైన ముద్ర వేసిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ అని అన్నారు దేశంలో నూతన ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ పేరుగాంచారని పల్లా అన్నారు ఈ కార్యక్రమంలో గాజువాక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు జనసేన నాయకులు గంధం వెంకట్రావు కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారు ఆర్మిక్షణి కలగాలని ఆ కుటుంబానికి ఆ భగవంతు మనలేదు కోరుకుంటున్నాం అలాగే ఈరోజు మన్మోహన్ సింగ్ గారి కోసం నేను మాట్లాడుతుంటే ఎంతోమందికి ఆదర్శంగా ఎంతో ఆదర్శ ప్రాయంగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన జీవితంగా తీసుకుంటే ఎక్కడ కూడా ఆయన పైన ఒక అవినీతి లేదు అంటే రాజకీయ నాయకులు కాదు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు జాబ ప్రజలకి జవాబుదారంగా ఉండాల్సిన అవసరం నిబద్ధతతో ఉండాల్సిన అవసరం ఉంది అనగా ఈరోజు ప్రతి యువ నాయకులు ఇప్పుడున్నటువంటి తరం కావచ్చు భవిష్యత్తు తరం కావచ్చు యువతి గందరూ కూడా ఆదర్శ ప్రయత్న అని చెప్పి మనం తెలియజేస్తూ మన ఆత్మస్ శాంతి కలగాలని వారికి ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించారని వారు వారిని స్ఫూర్తిగా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మనకి మరోసారి కనని వాళ్ళు జోహార్ అని జోహార్